హాయ్ అండి, welcome to Thankyou Siri channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇన్ని అయితే హాస్పిటల్ నుంచి తీసుకొచ్చాం కదా, ఇప్పుడు రికవర్ అవుతున్నారు. ఇప్పుడు పర్లేదు, బాగానే ఉంది. నోస్ కాకపోతే ఇంకా నొప్పిగా ఉందంట. ఇంకా లోపల అవి క్లాత్లు అవి పెట్టారు కదా, అవన్నీ గురువారం అయితే తీస్తానన్నారు. అప్పటికి కానీ ఇంకా నొప్పి అనేది ఇంకా అలానే ఉంటుంది. ఆ గురువారం తర్వాత నొప్పి తగ్గుతుందేమో. ఇప్పుడైతే ఇంకా మెల్లగా రికవర్ అవుతున్నారనమాట. అయితే డాక్టర్ గారు ఏం చెప్పారంటే, రొంప చేసేవి కానీ సలవ చేసేవి కానీ ఏవి పెట్టొద్దన్నారు. ఎందుకంటే ఒకవేళ రొంప చేసిందనుకోండి, ఏమైనా తుమ్ములు వచ్చినా ఇంకా అస్తమాను నోస్ రన్నింగ్లో ఉందనుకోండి ఇబ్బంది కదా. అసలు అదంతా మొన్న మొన్న కదా అంతా చేశారు, ఇబ్బంది అవుద్దని అన్నీ వేడి చేసి పెట్టమన్నారనమాట. అందుకని ఇంకా ఏం చేస్తున్నాను, తోటకూర వేపుడు, బీరకాయ వేపుడు ఇలాగ పెడదామని చెప్పేసి ఇంకా ఇంట్లో కూరగాయలు అలాగే కిరాణా సరుకులు కూడా అయిపోయాయి అనమాట. ఇంక మెల్లగా తెచ్చుకుందాంలే అని చెప్పేసి నేను వెళ్ళి తీసుకొచ్చేస్తానులే, నువ్వు ఎందుకంటే అంతసేపు నేను ఇంట్లో ఏముండను, నేను వస్తున్నాడు మెల్లగా వెళ్దాము అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి ఇంకిద్దరం అయితే బయలుదేరామన్నమాట. నేను డ్రైవ్ చేస్తాను అని అన్నాను. పర్వాలేదు బాగానే ఉంది, అంత ఇబ్బంది అయితే నీకు చెప్తానులే అని అన్నాను. వస్తున్నారు కానీ నాకైతే టెన్షన్, మళ్ళీ ఎక్కడ అంటే కుదుపులు అది గమ్మున కదులుతూ ఉంటుంది కదా, మళ్ళీ నోస్ ఎక్కడ మళ్ళీ బ్లీడింగ్ అది అవుతుందో అని భయం వేసేస్తుంది. ఈ బ్లీడింగ్ కూడా టూ డేస్ ఇంకా అవుతూనే ఉంటుందంట, అలా అవుతూ ఉంది. నేను క్లాత్ క్యారీ చేసి అప్పుడప్పుడు తుడుచుకుంటూ ఉంటున్నారనమాట. తర్వాత ఎగ్స్ కూడా తీసుకున్నాము, తర్వాత తోటకూర, తర్వాత ఉల్లిపాయలు, ఇలా కొన్ని వెజిటేబుల్స్ తీసుకున్నాము. తర్వాత ఎగ్స్ ఒకటి అట్ట తీసుకున్నాం అనమాట. అట్ట వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ తీసుకున్నారు, కాదు కాదు sorry sorry one seventy rupees తీసుకున్నారు. ఒక్కొక్కటి అయితే ఐదు రూపాయల ఇరవై ఐదు పైసలు అయితే పడుతుంది అని అన్నారు. అలాగే ఇప్పుడు మాస్కులు కూడా కంపల్సరీ యూజ్ చేయమన్నారనమాట. ఈయనకి తర్వాత నోస్ ఇన్ఫెక్షన్ కూడా ఉందనమాట. అంటే నాన్ స్టాప్గా తుమ్ములు వస్తానే ఉంటాయి, ఒకటి వచ్చిందంటే ఇంక వరుసగా ఒక ఇరవై వరకు అలా వస్తూనే ఉంటాయన్నమాట. సో దానికి ఏంటంటే సొల్యూషన్ అని అడిగితే డాక్టర్ గారిని, లేదమ్మా అది అలాగ వస్తూనే ఉంటుంది, మీరు మాస్క్ అది కంటిన్యూగా డైలీ పెట్టుకుంటూ ఉండాలి, డస్ట్ అది ఉన్న చోట మీరు ఉండకూడదు అన్నారనమాట. ఇలాగే ఇప్పుడు నోస్ ఏమో కాస్త బ్లీడింగ్ అది అవుతుంది అనమాట. బయటకు కనిపిస్తే చిరాగ్గా ఉంటుంది కదా బయటకు అది వచ్చినప్పుడు, అందుకని చెప్పేసి మాస్కులు అయితే తీసుకున్నాము. తర్వాత ఎగ్స్ తీసుకున్నాము కదా, తర్వాత గాను నోటి తీసుకున్నాను అనమాట. కొంచెం ఈ ఉన్న ఇంట్లో ఇంకొక వారం రోజులు ఉంటారు అంతే, ఇప్పుడు కొంచెం బాగా పెడితే బాగుంటుంది కదా అని ఇంకా గాను నూనె కూడా తీసుకున్నాను. గాను నూనె వచ్చేసి అర కేజీ రెండు వందలు తీసుకున్నారు. కేజీ అయితే నాలుగు వందలు అంట. అర కేజీ తీసుకున్నాను. అది అయ్యాక మళ్ళీ తెచ్చుకుందాంలే అని చెప్పి మేము పొద్దున్నే వెళ్ళడం వల్ల ఈ గాను నూనె షాపులు కూడా లేవన్నమాట. రెండు మూడు రెండు మూడు చోట్లకి తిరిగితే అప్పుడు ఒక చోట ఉంది షాపు, అక్కడైతే తీసుకున్నాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మార్నింగ్ నేను టిఫిన్ పెట్టేశాను ఈయనకి. వచ్చిన తర్వాత రెండు గుడ్లు అయితే ఆమ్లెట్ వేసి గాను నూనెతో ఇస్తున్నాను. నా డెలివరీ టైంలో ఒక డాక్టర్ గారు చెప్పారనమాట, మీకు తొందరగా కుట్లన్నీ తొందరగా మానాలంటే రోజుకి కంపల్సరీ ఒక రెండు ఎగ్గులు కానీ చపాతీ ఒకటి, తర్వాత ఒక గ్లాసుడు కాఫీ కనుక తాగితే కంపల్సరీ ఇంకా సీమ్ పట్టడం అలాంటివి ఏమి ఉండవు. మన బాడీ దగ్గర మన బాడీలో ఎక్కడ ఏ ఇంజురీ అయినా సరే ఇవి కనుక తింటే తొందరగా రికవర్ అవుతామని అది గుర్తుందనమాట. అందుకని మళ్ళీ ఏం చేశానంటే గుడ్లు తర్వాత కాఫీ పౌడర్, రీలు ఇవన్నీ తెచ్చుకున్నాను అనమాట. ఇవన్నీ రోజు ఇచ్చాను అనుకోండి తొందరగా రికవర్ అవుతారు కదా. చలవ చేసి ఏమి ఇవ్వకపోదాం అని అనుకుంటున్నాను. ఇంకేం చేశానంటే ఈరోజు కూర వచ్చేసి బీరకాయ చేశాను అనమాట. ఈ ఒక్క బీరకాయ చూసారా, ఈ బీరకాయ అర కేజీ తూగింది అనమాట. అంటే ఇరవై గ్రాములు తక్కువ అర కేజీ తూగింది. ఆ ఒక్క బీరకాయ నలభై రూపాయలు అంట. కూరగాయలు మాత్రం చాలా కాస్ట్గా ఉన్నాయి. దొండకాయలు ఒక అర కేజీ ఇమ్మంటే అది నలభై రూపాయలు తీసుకున్నారు. ఇంకా తర్వాత వెల్లుల్లిపాయలు కాస్త ఎక్కువ వేసి ఫ్రై అయితే చేశాను. బీరకాయ ఫ్రై చేసి చేసి పెట్టాను అనమాట. గాను నూనె కదా, అందుకనే చూడండి నొరగ నొరగల్లా వస్తుంది. మామూలు నూనె కన్నా గాను నూనె వేసుకుంటే ఇలా నొరగ నొరగల కింద వస్తుంది కదా. తర్వాత ఇంకా పప్పులు ఏమి వేయలేదు. పప్పులు ఏమి వేయకుండా ఓన్లీ వెల్లుల్లి గుడ్లు, జీలకర్ర, ఎండుమిర్చి, పసుపు, బీరకాయ ముక్కలు వీటితో చేశాను అనమాట. అంటే మరీ కారం ఎక్కువ అవ్వకుండా పోపులు అవి ఏం తగలకుండా చేసేసాను. ఒక నాలుగు రోజులు అలా పెట్టాను అనుకోండి, తర్వాత మెల్లగా కూరలు అవి పెట్టవచ్చు కదా. అసలు మటన్ పెడదాం అనుకున్నాను, మరీ ఆపరేషన్ అయ్యి మొన్ననే కదా అయ్యింది, అప్పుడే ఎందుకులే సండే ఎలాగ వస్తుంది కదా సండే తెచ్చుకుందాంలే అని చెప్పేసి ఇంకా బీరకాయ అయితే చేశాను అనమాట. ఈ చిన్న వ్లాగ్ అయితే పోస్ట్ చేశాను. అంటే ఎక్కువ వీడియో తీయలేదు, అంటే రెగ్యులారిటీ మిస్ అవ్వకూడదని చెప్పేసి ఈ ఫోర్ మినిట్స్ వ్లాగ్ అయితే అప్లోడ్ చేశాను అనమాట. ఈవినింగ్ అయ్యాక నేను టీ తాగుతాను బయట అంటే ఒక్కళ్ళనే వదలడానికి ఏమో భయం వేస్తుంది, ఎక్కడైనా కళ్ళు తిరుగుతాయేమో అని, అందుకని నేను కూడా కూడా వెళ్ళాను. Thank you.